హాయ్ హలో నమస్తే అండి, ఎలా ఉన్నారు? సో ఈ రోజైతే ఇంకో రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చాను. అదే అండి మెంతి చపాతీ. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆకుకూరలు ఇష్టం లేదు అనే పిల్లలు కూడా తినేస్తారనమాట. సో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికైతే కర్రీ ఉండాలి అనేది అయితే ఏముండదు స్పెషల్గా. దీన్ని పెరుగుతో కానీ పచ్చడితో కానీ తినేయచ్చు. సో ఇంకెందుకు ఆలస్యం, మనమైతే రెసిపీ తెలుసుకుందామా మరి. సో ఈ ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంటుందన్నమాట. దీనికైతే ఒక కప్పు గోధుమ పిండి, అలాగే పావు కప్పు అయితే శనగపిండి అయితే తీసుకుంటున్నాను. సో మెంతికూర వచ్చేసి నేను టెన్ రూపీస్కి మూడు కట్టలు అయితే వచ్చాయి. సో అదైతే తీసుకున్నాను అనమాట. సో దీంట్లో కొద్దిగా అయితే పసుపు, అలాగే సాల్ట్, అలాగే ధనియాల పొడి, సో అలాగే మనం మిక్సీ పట్టుకున్న జీలకర్ర మిర్చి పేస్ట్ అయితే యూస్ చేస్తున్నాను. సో అలాగే వెల్ అల్లం వెల్లిపాయ పేస్ట్, అలాగే కొద్దిగా పెరుగు కూడా వేసుకుని మిక్స్ మిక్స్ చేసుకోవాలి. సో దీన్ని అయితే కలుపుకునే ముందు ఆయిల్ వేసుకొని అయితే కలుపుకోవట్లేదు. సో ఫస్ట్ అయితే కలుపుకున్నాక పైన అయితే ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. సో మీకు కావాలంటే ముందుగా కూడా ఆయిల్ వేసుకోవచ్చు. సో మనమైతే దీన్ని మన చపాతీ పిండిలాగైతే కలుపుకోవాలన్నమాట, వాటర్ వేసుకుంటూ. సో అంతే అండి, చాలా సింపుల్గా అయితే అయిపోతుంది కదా. దీన్ని అయితే ట్వంటీ మినిట్స్ అయితే పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. సో ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత అయితే మనమైతే చపాతీలు ప్రిపేర్ చేసుకోవాలి. అదే అండి మెంతి చపాతీలు. సో సో వీటినైతే చపాతీలాగైతే ఒత్తుకోవాలన్నమాట. సో వీటికైతే నేనైతే పిండి అప్లై చేసుకుంటూ అయితే చపాతీలు చేస్తున్నాను. మీకు కావాలంటే ఆయిల్ అప్లై చేసుకుంటూ కూడా చపాతీలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మనకైతే ఈ లేయర్గా వస్తే సరిపోతుంది, చూపిస్తున్నాను కదా, ఈ లేయర్గా వస్తే సరిపోతుంది. సో ఇంకా కొంచెం మందంగా వస్తే మాత్రం లోపడైతే ఉడకదనమాట, మెత్త మెత్త మెత్తగా ఉంటుంది. సో కొంచెం పలుచగా వస్తే ఏంటంటే మనకి గట్టిగా అయిపోతుంది అనమాట. సో అందుకే మనకి సరిపడ లేయర్గా ఉంటే సరిపోతుంది. సో ఇలా టూ సైడ్స్ మంచిగా ఆయిల్ అప్లై చేసుకుంటూ రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో అంతే అండి, అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుంది కదా. సో ఆకుకూరలు తినని వాళ్ళు కూడా ఈ చపాతీలు అయితే చాలా సింపుల్గా అయితే తినేస్తారు. చిన్నపిల్లలకైతే చాలా బాగుంటుంది అనమాట తినడానికి, స్నాక్స్గా కానీ టిఫిన్గా బాగుంటుంది. సో జర్నీ చేసేటప్పుడు కూడా ఈ చపాతీలను అయితే సాఫ్ట్గా ఉంటాయి కాబట్టి మనమైతే తీసుకెళ్ళొచ్చు. సో జర్నీలకు కూడా చాలా బాగుంటుంది కదా. సో ఈ రెసిపీ మీకు ఎలా నచ్చింది అనేది అయితే కామెంట్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. సో అంతే అండి, ఫైనల్గా అయితే మన చపాతీస్ అన్నీ రెడీ అయిపోయాయి. సో అంతే, మనకైతే మార్నింగ్ చేసుకుంటే మనకి ఈవినింగ్ కానీ తెల్లారి మార్నింగ్ వరకు కూడా ఫ్రెష్గానే ఉంటాయి. సో స్మెల్ అనేది కానీ ఏదైతే ఉండదు. సో అలా ఈవినింగ్ వరకు ఉండడానికి అసలు ఉండవు అనమాట. మనం చేస్తుంటేనే పక్కన తినేస్తారు, అంత టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. సో మనకి జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్ట్ అవన్నీ వేస్తాం కాబట్టి ధనియాలు ఇవన్నీ మంచి ఫ్లేవర్ అయితే ఉంటుందన్నమాట. సో తింటుంటే సో ఫైనల్గా అయితే ఈ రెసిపీ ఎలా ఉంది అనేది అయితే కామెంట్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోద్దు. సో ఈ రెసిపీ కోసం అయితే నాకు ఎల్లో కలర్ హార్ట్ అయితే ఇవ్వండి లాస్ట్ వరకు చూస్తున్న వాళ్ళు. సో అంతే అండి. Thank you so much for watching అండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోద్దు. Thank you, bye bye.